నమస్కారం మిత్రులారా, పంచతంత్రంలోని మిత్రభేదంలో ఐదో భాగానికి స్వాగతం. సంజీవకుడు వడ్రంగి సింహం కథ గురించి ప్రస్తావించడం చూసాం. ఇప్పుడు ఆ కథ విశేషాలేంటో చూడబోతున్నాం. ఒక ఊరిలో ఒక వడ్రంగి ఉన్నాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చుకొని వాటిని అమ్మి ఆ డబ్బుతో జీవనం సాగించేవాడు. ఒకనాడు అతనికి ఒక సింహం ఎదురయింది. సింహాన్ని చూసి వడ్రంగి గజగజమని వణుకుతూ నిలబడ్డాడు. అప్పుడు సింహం, ఓయి, నీవేళ భయపడుతున్నావు? నిన్ను నేనేమీ చెయ్యనులే అన్నది. వడ్రంగి కొంత ధైర్యం తెచ్చుకుని రెండు అడుగులు ముందుకు వేసి తన వద్ద ఉన్న అన్నం కూరలు సింహానికి పెట్టాడు. ఆనాటి నుండి వడ్రంగి, సింహం ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. అతడు ప్రతిరోజు సింహానికి రుచిగల పదార్థాలు తెచ్చిపెట్టేవాడు. పండుగలకు, పబ్బాలకు పిండి వంటలు కూడా తెచ్చిపెట్టేవాడు. ఇలా కొన్నాళ్ళకు జరిగిన తర్వాత సింహానికి ఒక కాకితో, ఒక నక్కతో స్నేహం ఏర్పడింది. అది వాటికి తన వడ్రంగి స్నేహితుడి గురించి గొప్పగా చెప్పింది. అవి అతన్ని తనకి చూపించమని కోరాయి. ఒకనాడు వడ్రంగి వచ్చే వేళకు సింహం స్నేహితులిద్దరినీ తీసుకుని అక్కడికి వచ్చింది. వడ్రంగి తినుబండరాలు గంప నెత్తిన పెట్టుకుని వచ్చాడు. సింహం వెంట నక్క, కాకి ఉండడం చూసి వడ్రంగి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. సింహం ఆశ్చర్యపోయి, మిత్రమా, వీరు నా కొత్త స్నేహితులు. నీకు కూడా మిత్రులే. భయపడవలసిన పనేమీ లేదు. చెట్టు దిగి వచ్చి మా ముగ్గురికి నీవు తెచ్చిన పదార్థాలు పెట్టి మమ్మల్ని సంతోషపెట్టుము అన్నది సింహం. వడ్రంగి సింహంతో, మిత్రమా, స్నేహం ఉన్నతులు, ఉత్తములు అయిన వారితోనే చెయ్యాలి. నీవు మృగరాజువని నీతో స్నేహం చేశాను. కానీ నీవు నీకన్నా తక్కువ జాతి వారైన నక్కతో, కాకితో స్నేహం చేశావు. దీంతో నీ గొప్పదనం దిగజారిపోయింది. పైగా ఈ నక్క జిత్తుల మారిది. ఈ కాకి అరిష్టమని పేరు పొందింది. కాకి వాడైన తన ముక్కుతో, నక్క కుటిలమైన తన ఆలోచనలతో నాకు ఏదైనా హాని చేస్తారు. ఇటువంటి దుష్టులతో నీవు స్నేహం చేశావు. కనుక ఇక నుండి నేను నీతో స్నేహం చెయ్యను అని చెప్పాడు. సింహం సిగ్గుపడి తలదించుకుని వెళ్ళిపోయింది. వడ్రంగి చెట్టు దిగి ఇంటికి వెళ్ళాడు. అని సంజీవకుడు చెప్పాడు. చెప్తూ ఇలా అన్నాడు. అగ్నిదేవుడు ఎంతో శక్తి గలవాడు. ఆయన గాలిదేవునితో స్నేహం చేసి ఇంకా తన శక్తిని రెట్టింపు చేస్తూ ఎంతగానో ఎదిగిపోతాడు. ఎంతో గొప్పగా ప్రకాశిస్తాడు. నిమిషాల మీద లోకాలన్నింటినీ భస్మం చేయగలుగుతాడు. అలా కాక తనకంటే తక్కువ వాడైన ఇనపతో స్నేహం చేస్తే సమిటి దెబ్బలు తింటాడు. చివరకు నీటిలో తన శక్తిని కోల్పోయి పూర్తిగా చల్లారిపోతాడు. అందువల్ల అన్ని వేళలా మంచివారితోనే చెలిమి చెయ్యాలి అని పెద్దలు పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు. కథలో మన రాజు కూడా, అనగా పింగళక రాజు, ఎవరో దుర్మార్గుల జట్టు చేరాడు. ఆ దుర్మార్గులే సంజీవకం అనగా ఎద్దు తన మిత్రుడైన సంజీవకునిపై లేనిపోయిన నేరములు చెప్పి నమ్మించి ఉంటారు. ఆ మాటలు విని అవి నిజమని నమ్మి చంపదలచినచో అంతకన్నా అన్యాయమేదైనా ఉన్నదా? ఏది ఏమైనా కాని అటువంటి రాజుకు లోబడి ఉండుట కంటే ధైర్యంగా వారిని ఎదిరించి పోరాడడం మంచిది. విజయమో వీరస్వర్గమో తేల్చుకుంటాను అని సంజీవుడు పలుకగా దమనకుడు తన తంత్రం చక్కగా పనిచేసిందని లోలోనే సంతోషించి, సంజీవక, నీ నిశ్చయము మెచ్చుకోదగినదే. పింగళకుడు నీకంటే ఎంతో బలవంతుడు, మహాపరాక్రమవంతుడు. అట్టి బలవంతునితో విరోధం మంచిది కాదు. బలవంతుడైన శత్రువును ఉపాయంతో జయించాలి. మునుపొక తీతువు పక్షి సముద్రుణ్ణి జయించింది అనగా సంజీవకుడు ఆ కథ ఏమిటో చెప్పమని అనగా దమనకుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం సముద్ర తీరాన గల ఒక చెట్టు మీద తీతువు పిట్టల జంట నివసిస్తూ ఉండేది. సముద్రంలో అలలు పెద్ద ఎత్తున వచ్చి చెట్టుపై ఉన్న ఆ పక్షి గుడ్లను మింగేస్తూ ఉండాయి. అప్పుడు ఆడ తీతువు పక్షి భర్తను చూసి, నాథా, ఈ సముద్రుడు మన చెట్టు కన్నా ఎత్తుగా పొంగి మన గుడ్లను పొట్టన పెట్టుకుంటున్నాడు. ఇచ్చట నివసించడం మనకు క్షేమం కాదు. మరొక చెట్టుపైకి పోదాం అన్నది. మగ తీతువు పక్షి, ఓ పిచ్చిదానా, మన రాజు గరుత్మంతుల వారు. ఆయన విష్ణుదేవుని వాహనం. పక్షి కులాన్ని రక్షించడం ఆయన విధి. అందువల్ల ఆయన్ని వేడుకుంటే వెంటనే వచ్చి మనకు సహాయం చేస్తాడు. ఆయన బలం ముందు ఈ సముద్రుడెంత? నీవేమీ విచారింపకు అని జవాబు చెప్పగా ఆడతీతువు పక్షి, హితుల మాటలు వినని మూర్ఖులు కర్ర విడిచి నేలపడిన తాబేలు వలె చెడిపోతారు. నీకు ఆ కథ చెప్తాను విను అంటూ ఆడ తీతువు పక్షి మగ తీతువుకు హంస తాబేలు కథ చెప్పింది. పూర్వం ఒక కొలనులో కంబుగ్రీవం అనే తాబేలు, వికటము శకటము అనే రెండు హంసలు ఎంతో స్నేహంగా ఉంటున్నాయి. ఎండాకాలం సమీపించింది. హంసలు తాబేలుతో, మిత్రమా, ఈ కొలను మెల్లమెల్లగా ఎండిపోతుంది. కాబట్టి మేము వేరొక సరస్సుకు పోదలిచాము అన్నాయి. తాబేలు బాధతో, ఇదేమి అన్యాయము? ఇన్నాళ్ళుగా మీతో స్నేహం చేసిన నన్నొంటరిగా ఉంచి మీరు వెళ్ళిపోవడం ధర్మమేనా? మిమ్ము చూడకుండా ఒకరోజైనా బతకగలనా? ఎలాగైనా మీతో పాటు నన్ను కూడా తీసుకుని పొండి అని బ్రతిమాలింది. హంసలు ఒక ఉపాయం ఆలోచించాయి. ఒక చిన్న పుల్లను తెచ్చి అవి తాబేలుతో, మిత్రమా, నీవు ఈ కర్రను నోటితో కరుచుకుని ఉండు. మేమిద్దరం చెరొక కొనను మా ముక్కుతో పట్టుకుని పైకెగిరెదము. మా మధ్యలో నీవును మాతో పాటు ఆకాశంలో పయనించి మరొక సరస్సుకు వస్తావు. మేము చెప్పే వరకు నోరు తెరవరాదు అన్నాయి. అందుకు తాబేలు సంతోషంతో సరే అని ఒప్పుకుంది. బయలుదేరే ముందు హంసలు తాబేలును, మిత్రమా, మార్గంలో ఎన్నో పల్లెలు పట్నాలు వస్తాయి. ఆకాశంలో వెళ్తున్న మనల్ని చూసి జనం కేకలు పెడతారు, గోల చేస్తారు, చప్పట్లు కొడతారు, ఈల వేస్తారు, నోటికి వచ్చినట్లు ఏవేవో మాట్లాడతారు. నీవు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు తెరవవద్దు. తెరిచావా కర్ర వదిలి కిందపడి చచ్చిపోతావు అని మరొక మారు గుర్తు చేస్తాయి. ఆ హెచ్చరికలను అక్షరాలా పాటిస్తానని తాబేలు కర్రను నోట కరిచి పట్టుకుంది. హంసలు ఆ పుల్లను అటూ ఇటూ తమ ముక్కుతో పట్టుకుని ఆకాశానికి ఎగిరాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక గ్రామం వచ్చింది. ఆ ఊళ్ళో పిల్లలు పెద్దలు ఆకాశం మీదకు చూసి, ఒరే చూడండిరోయ్, ఎంత విచిత్రమో, తాబేలు ఆకాశంలో ఎగిరిపోతుంది అని బిగ్గరగా కేకలు వేసి గోల చేశారు. కొందరు చప్పట్లు కొట్టారు, కొందరు ఈలలు వేశారు.
మరికొందరు వెంట పరిగెత్తారు. తాబేలుకు ఆత్రం పెరిగింది. ఆ తొందరలో అది హంసలు చేసిన హెచ్చరిక మరిచిపోయింది. కింద కోలాహలమేమి అని హంసలను అడగబోగా నోరు కొంచెం తెరిచిందో లేదో కర్ర నుంచి విడిపోయి దబీమని కింద పడి మరణించింది. లోకంలో మూడు రకాల మనుషులుంటారు. సొంతంగా ఆలోచించుకునేవారు, రెండు లేక చెడిపోయేవారు. తమకు తెలియక ఒకరు చెప్తే వినక ఉండేవారిని మూర్ఖులు అంటారు. అలాంటి మూర్ఖులు ఈ తాబేలులాగా ప్రవర్తించి చెడిపోతారు. పూర్వం ఒక చేప తన మిత్రుని మాట వినక ప్రాణం పోగొట్టుకుంది అని ఆడతీతువు పక్షి చెప్పగా మగతీతువు పక్షి ఆ చేప కథ ఏమిటో చెప్పమని అడిగింది. అప్పుడు ఆడతీతువు పక్షి ఆ కథను చెప్పడం ప్రారంభించింది. ఒక చెరువులో దూరదర్శి, కుశాగ్రబుద్ధి, మందబుద్ధి అనే మూడు చేపలు ఎంతో స్నేహంగా ఉంటుండేవి. ఒక సంవత్సరం వానలు సరిగ్గా పడక చెరువులో నీరు బాగా తగ్గింది. అది గ్రహించిన దూరదర్శి మిగిలిన రెండు చేపలను చూసి, మిత్రులారా, ఈ ఏడు వానలు లేవు. మనమున్న ఈ చెరువు ఎండిపోతుంది. కనుక మనం మరొక చెరువుకు పోదాము. లేకుంటే జాలర్లు వచ్చి వలలు పన్ని మనల్ని పట్టుకుని చంపేస్తారు అని అనింది. ఎప్పుడో ఆపద వస్తుందని ఇప్పుడే తెలియని చోటుకు వెళ్దామంటావేమిటి? అంతగా ఆపద వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే. తరువాత దేవునిపై భారం వేద్దాం అన్నది కుశాగ్రబుద్ధి అనే చేప. మందబుద్ధి ఏం మాట్లాడక ఊరుకున్నది. వీరితో మనకు కుదరదని దూరదర్శి ఆ రోజే మరొక చెరువుకు వెళ్ళిపోయింది. మరికొన్నాళ్లకు చెరువులో నీరు బాగా తగ్గిపోగా జాలర్లు వచ్చి వలలు పన్ని చేపలు పట్టారు. కుశాగ్రబుద్ధి, మందబుద్ధి అనే చేపలు ఇరువురు ఆ వలలో చిక్కుకున్నారు. ఆ జాలరి వచ్చి అవి చిక్కుకున్న వలను విడదీసి బతికి ఉన్న చేపలను తన చేతిలోనికి, చనిపోయిన చేపలను చెరువుగట్టు మీదకి పడేస్తున్నాడు. అది గమనించి కుశాగ్రబుద్ధి చనిపోయిన దానివలే కదలక మెదలక పడి ఉన్నది. జాలరి దాన్ని ఒడ్డుకు విసిరివేశాడు. సమయం చూసి అది మెల్లగా ఎగురుతూ చెరువులోకి జారుకుని ప్రాణములు కాపాడుకుంది. ఏ ఉపాయం తెలియక గిలగిలమని కొట్టుకుంటున్న మందబుద్ధిని జాలరి తన బుట్టలో వేసుకుని వెళ్ళిపోయాడు. కనుక మిత్రుల మాటలు విని తీరాలి. సాధ్యమైనంత వరకు మనం ప్రయత్నం చెయ్యాలి. మనకు సాధ్యం కాని విషయంలో దేవుడిపై భారం వెయ్యాలి. కానీ ప్రతి చిన్న విషయంలోని దేవుడా నీదే భారమని ఎవరైనా కూర్చుంటారా అని ఆడతీతువు పక్షి ప్రశ్నించింది. భార్య మాటలు విని మగతీతువు పక్షి నవ్వి ఊరుకుంది. కొన్నాళ్లకు ఆడతీతువు పక్షి మరలా గుడ్లు పెట్టింది. సముద్రుడు పెద్ద కెరటాలతో ఉప్పొంగి గుడ్లను అపహరించాడు. ఆడతీతువు పక్షి నిద్రాహారాలు మాని దుఃఖించసాగింది. మగతీతువు పక్షి గరుత్మంతుడిని ప్రార్థించాడు. గరుడు వచ్చి తీతువు పక్షి కోరిక తెలుసుకున్నాడు. వెంటనే సముద్రుడిని పిలిచి వారి గుడ్లను వారికి అప్పగించాడు. కాబట్టి బుద్ధివంతుడు తనకంటే బలం గల విరోధిని ఉపాయంతో జయించాలి. యుద్ధం చేసి గెలుస్తామనే నమ్మకం లేనప్పుడు పోట్లాటకు సిద్ధపడడం శుద్ధ దండగ. పంచతంత్రంలోని మిత్రభేదంలో ఒకటో భాగంలో మనం పింగళక, సంజీవిక పరిచయం గురించి చూసాం. పింగళక అనే సింహానికి దమనకుడు, కరటకుడు అనే మంత్రులు ఉన్నారు అని చూసాం. ఆ దమనకుడే ఇట్లా చెప్పగా విన్న సంజీవకుడు ఈ విధంగా అన్నాడు. ఉపాయాలు, కుట్రలు, కుచితాలు, కుయుక్తులు పిరికి వాళ్ళకు గాని పౌరుషవంతులకు పనికిరావు. మన పింగళకుడు మహాబలవంతుడని నాకు తెలుసు. వీరుడు బలవంతుడితోనే యుద్ధం చేసి గెలుస్తాడు. అఖండ కీర్తిని సంపాదిస్తాడు. గెలిచినా ఓడినా లెక్క చేయడు. గెలిస్తే జనులందరి చేత జేజేలు అందుకుంటాడు. మరణిస్తే వీరస్వర్గము అలంకరిస్తాడు. కాబట్టి పింగళకుతోనే యుద్ధం చేసి విజయమో వీరస్వర్గమో తేల్చుకుంటాను. నీవు ముందుగా పోయి రాజుగారికి నేను యుద్ధానికి వస్తున్నానని సిద్ధంగా ఉండమని చెప్పు. దమనకుడు తన ఎత్తుగడ పారినందుకు లోలోపల ఎంతగానో సంతోషిస్తూ సంజీవకుని వద్ద సెలవు తీసుకుని పింగళకుని వద్దకు పోయి, మహారాజా, నేను చెప్పాను కదా, సంజీవకునికి కళ్ళు నెత్తినకెక్కినవి. మిమ్మల్ని బుద్ధిహీనుడని, మంచి చెడ్డలు ఎరగని అవివేకి అని అన్నాడు. నిదానం లేని నీచుడని, మీకు లొంగి ఉండి సలాం చేయుట ఇక ఎంత మాత్రం సాగదన్నాడు. తమతో పోరాడి విజయమో వీరస్వర్గమో తేల్చుకొనడమే తన కర్తవ్యమన్నాడు. వినాశకాలే విపరీత బుద్ధిహ అన్నట్లు చెడిపోయే కాలం వస్తే చెడు బుద్ధులే కాని మంచి బుద్ధులెలా పుడతాయి అని ఉన్నవి లేనివి, సంజీవకుడు అన్నవి అననివి ఇంకా ఎన్నో మాయమాటలు కల్పించి అతనిపై పింగళకునికి బాగా కోపం కలిగేలా చేసింది. పింగళకుడు పట్టరాని కోపంతో భయంకరంగా గర్జించాడు. అదే సమయంలో సంజీవకుడు వచ్చి ఢీకొన్నాడు. ఒకరికొకరు తీసిపోకుండా కొంతసేపు పోట్లాడారు. పింగళకుడు గర్జనతో, సంజీవకుడి రంకెలతో ఆ అడవి అంతా దద్దరిల్లింది. సంజీవకుని తన పంజాతో గట్టిగా ఒక దెబ్బ వేయబోయాడు. అది తప్పించుకుని సంజీవకుడు తన వాడియగు కొమ్ములతో సింహం డొక్కలో ఒక కుమ్ము కుమ్మాడు. ఆ దెబ్బకు పింగళకుడు మూర్ఛపోయాడు. ఇది అంతా చూస్తున్న కరటకుడు దమనకునితో, నీ మాటలు విని మన రాజు పడరాని పాట్లు పడుతున్నాడు చూడు అని అన్నాడు. తగిన సలహా ఇవ్వని మంత్రి వలన ధరణీనాథుడు చెడిపోయాడు. నీ స్వలాభం కోసం రాజును పరివారంతో ఆలోచించనీయకుండా చేశావు. సాధు జంతువు గల సంజీవకుడి ప్రాణాల మీదకు తెచ్చావు. ఇలాంటి పాప పనులు మానుకోమని నేనెంత చెప్పినా వినకపోతివి. నీ వంటి మూర్ఖులకు హితం చెప్పేవాడు కోతులకు బుద్ధి చెప్పబోయిన సూచిముఖంలాగా ప్రమాదానికి గురవుతాడు అని ఆ కథ చెప్పడం ప్రారంభించాడు కరటకుడు. నేటికి కథ సమాప్తం. త్వరలో కోతి సూచిముఖం కథ గురించి తెలుసుకోబోతున్నాం. పంచతంత్రం మీకు విజ్ఞానంగా, ఆసక్తికరంగా అనిపిస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. త్వరలో మంచి ఆసక్తికరమైన కథతో కలుసుకుందాం. ధన్యవాదాలు.